సింహాచలం మహాపుణ్యక్షేత్రం. మనం కొండ కింద ఉన్నాం. ఒక్కసారి సేవించండి. పుణ్యక్షేత్రంకి వస్తే చాలు, ఆ పుణ్యక్షేత్రంలో అడుగు పెడితే చాలు, ఎంతటి అద్భుతమైనటువంటి మనకి ఒక తీయని అనుభూతి కలుగుతుంది అంటే, అబ్బా సూపర్ మాట, ఎక్సలెంట్. ఇక్కడి నుంచి చూడండి, మనం సేవించుకుందాం ఒకసారి. ఇదంతా కొండ స్వామిది, స్వామి. అలా సేవించండి. అదిగో ఆ మబ్బుల్లో చూడండి, కొంచెం అప్పుడే సూర్యుడి యొక్క లేలేత కిరణాలు వస్తున్నాయి కదూ. సూర్యుడి యొక్క లేలేత కిరణాలు అప్పుడప్పుడప్పుడే మనందరిపై ప్రసరిస్తున్నట్టు ఒక అనుభూతి చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడి నుంచి అలా కొండపైకి వెళ్తామాట. అలాగే మీకు ఇక్కడ స్వామివారి యొక్క నామాలు కనిపిస్తాయి చూడండి. ఎస్, ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలే సదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతా పితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం. ఆద్యస్య నః కులపతేః వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీ భక్తిసారకులశేఖర యోగివాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాల యతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
హరిర్హరతి పాపాని దుష్టచిత్తైః అపి స్మృతః అనిచ్చయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః. సగంగా సగయా సేతుః సకాశీ స చ పుష్కరం జిహ్వాగ్రే వర్తతే యస్య హరిరిత్యక్షరద్వయం. వారాణస్యాం కురుక్షేత్రే నైమిసారణ్య ఏవ చ యత్కృతం తేన ఏనోక్తం హరిరిత్యక్షరద్వయం. అశ్వమేధైర్మహాయజ్ఞైః నరమేధైస్తథైవ చ ఇష్టం స్యాత్తేన ఏనోక్తం హరిరిత్యక్షరద్వయం. ఋగ్వేదోద యజుర్వేద సామవేదోప్యథర్వణ అధీతస్తేన ఏనోక్తం హరిరిత్యక్షరద్వయం. బద్ధః పరికరస్తేన మోక్షాయ గమనం ప్రతి సకృదుచ్చారితం येన హరిరిత్యక్షరద్వయం. హర్యష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ ఆయుష్యం బలమారోగ్యం యశో వృద్ధి శ్రియావహం. ప్రహ్లాదేన కృతం స్తోత్రం దుఃఖసాగర శోషణం యః పఠే స నరో యాతి తద్విష్ణోః పరమం పదం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమదకలంక పరిపూర్ణ శశికోటి శ్రీధర మనోహర సటాపటలకాంత పాలయ కృపాలయ భవాంబుధి నిమగ్నం దైత్యవరకాల నరసింహ నరసింహ. శ్రీపాదకమలావనత పాతకీ జనానాం పాతకదవానల పతత్రివరకేతో భావన పాయామాం పాహి కృపయైవ నరసింహ నరసింహ. తుంగనక పంక్తి దళితాసుర వరాసృక్ పంకనవ కుంకమ విపంకిల మోహర పండిత నిదాన కమలాలయ నమస్తే పంకజ నిషన్న నరసింహ నరసింహ. జై శ్రీమన్నారాయణ. సింహాచలం పుణ్యక్షేత్రంలో ఉన్నాం. కొండ మీద కాదు, కొండ కింద ఉన్నాం. ఇదంతా కూడా ఒకప్పుడు ఇప్పుడు బాగా ఎక్స్టెండ్ చేశారు ఇదంతాను. చక్కగా చాలా విశాలంగా మొన్న గిరి ప్రదక్షిణకి చూడాలి మీరు, కొన్ని వేల మంది కాదు కాదు కొన్ని లక్షల మంది చక్కగా స్వామివారి దర్శనార్థం వచ్చి గిరి ప్రదక్షిణ 32 కిలోమీటర్లు చక్కగా దర్శనం చేసుకుని కొండ మీదకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ కొండను చూస్తే చాలు, మీ కొండ చూపిస్తున్నాం చూడండి ఒకసారి. అగో ఇక్కడి నుంచి కొండ చక్కగా ఈ కొండని చూస్తే చాలు ఆ సింహాచలం, అగో పైన ఉండేటటువంటి ఆ స్వామివారి యొక్క స్వరూపం చూడండి. సేవిస్తే చాలు మనకు ఉండేటటువంటి పాపాలు దోషాలు అన్నీ తొలగిపోతాయి. నరసింహ అంటే చాలు మనలో ఉండేటువంటి పాపాలన్నీ తొలగిపోతాయి. నిన్న బద్రీనారాయణ తిరునక్షత్రం సేవించుకున్నాం కదా, సేవించుకున్నామా లేదా? నిన్న బద్రీనారాయణ పెరుమాళ్ సేవించుకున్నామా? అదే మన ఇంట్లోనే బద్రీ వెళ్ళకపోయినా సేవించుకున్నాం కదా. ఈరోజు సింహాచలం. సింహాచలము మహాపుణ్యక్షేత్రము అంటారు కదా. సింహాచలం ఎన్ని అద్భుతమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయండి. నారసింహుడివి మనకి ఇక్కడ వరాహలక్ష్మీ నరసింహస్వామి సింహాచలం. మన పానకాలకి ఇక్కడ కూడా మనం 8వ అష్టలక్ష్మి యాగం చేసాం. ఇగో 8వ అష్టలక్ష్మి యాగం చేసిన స్థలం ఎక్కడ? ఇగో ఇక్కడే. ఇప్పుడు అంతా అక్కడ బాగా ఇచ్చేసారు. ఇగో ఈ ప్లేసే మనం, ఇంకో మెట్లు ఉన్నాయి కదా ఇక్కడ దగ్గరలో. ఇప్పుడు పెద్ద ప్లేస్ ఇది, ఇప్పుడు అంతా చేస్తారు ఇది. ఇక్కడ మనం 8వ అష్టలక్ష్మి యాగం చేసాం. అలాగే మనం సింహాచలం అనబోయేసరికి మనకి సింహాచలం తర్వాత మంగళగిరి పానకాల లక్ష్మీనరసింహస్వామి, అక్కడ కూడా మనం 16వ అష్టలక్ష్మి యాగం చేసాం లోక కళ్యాణార్థం. ఇంకా మనకి రాయలసీమ అనంతపురం దగ్గర, అక్కడ మనం 14వ అష్టలక్ష్మి యాగం చేసాం. అక్కడ కదిరి, అక్కడ లక్ష్మీనరసింహస్వామి ఉంటాడు, ఎంత బాగుంటాడో. ఇంకా మనం అహోబిలం, మన ఒంగోలు 10వ అష్టలక్ష్మి యాగం చేసిన తర్వాత భక్తులందరినీ తీసుకుని ఒక బస్సులో చక్కగా అహోబిలం నారసింహస్వామి సన్నిధికి వెళ్ళడం జరిగింది. ఇంకా మన హైదరాబాదులో యాదాద్రి, మనం అక్కడ 21వ అష్టలక్ష్మి యాగం చేసిన తర్వాత భక్తులందరితో కలిసి అహోబిల కాదు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారిని సేవించుకోవడం జరిగింది. బా నారసింహ క్షేత్రాలు అద్భుతమైన క్షేత్రం. ఏమైనా ఈ పుణ్యక్షేత్రాలు సేవిస్తేనండి నిజానికి మనలో ఉండే పాపాలు పటాపంచలు అయిపోతాయి. అంతేకాదు విశేషంగా మనకి 1000 ఏనుగుల బలం వస్తుందండి. పుణ్యక్షేత్రాలకు వెళ్ళేది కూడా అందుకే. మనసు ప్రశాంతంగా ఉంటుంది.
తెలుసో తెలియకో చేసిన చిన్న చిన్న దోషాలు తొలగిపోతాయి. క్షేత్రంలో అక్కడ ఉండేటటువంటి ఆ శిఖరాలను కానీ, గోపురాలను కానీ, అక్కడ ఉండేటటువంటి పుష్కరిణి కానీ, లోపల ఉండేటటువంటి ఆ పెరుమాళ్ళను కానీ, అక్కడ ఉండే అర్చక స్వాములను కానీ, ఆ క్షేత్రాలన్నీ సేవించడం వల్ల మనసు తేలికవుతుంది, మళ్ళీ కొండంత బలం వస్తుంది. మళ్ళీ మనం మన పనులు మన సంసారంలో మనం మళ్ళీ చేయవలసినటువంటి మంచి పనులకి బలం చేకూరుతుంది. అందుకే పుణ్యక్షేత్రాలకు ఎక్కువ వెళ్ళేది. ఊరికనే వెళ్ళిపోవట్లేదు అందరూ తండోపతండాలుగా వేలాది మంది, లక్షలాది మంది. అలాగే మళ్ళీ మీకు ఇంకొక నారసింహ క్షేత్రంలో మనకి నెల్లూరు దగ్గర నెల్లూరు మనం 22వ యాగం చేసిన తర్వాత అక్కడ సోమశిల మన చిన్నజీయర్ స్వామి ఆశ్రమం, అక్కడ కూడా నరసింహస్వామి ఉంటాడండి. అద్భుతంగా ఉంటాడు స్వామి. నెల్లూరు దగ్గర అక్కడ మరో పుణ్యక్షేత్రం ఉందండి. అది పెద్ద అడవిలో ఉంటుంది. మీకు తెలుసా క్షేత్రం పేరు ఏంటో చెప్పండి, గెస్ చేయండి. చెప్పాలి, మీరే చెప్పాలి. గెస్ చేయండి. నరసింహస్వామిది. ఆహా, చెయ్యండి చక్కగాను. అడవుల మధ్యలో ఉంటాడు స్వామి, అద్భుతంగా ఉంటాడు. అక్కడ కూడా మనం నరసింహస్వామిని సేవించుకోగలం. అలాగే మనకు నెల్లూరు దగ్గర కొండ ఉంటుందండి. అంటే ఇంత పెద్ద సింహాచలం అంత పెద్ద కొండ కాదు. అక్కడ కూడా మనకి నరసింహుల కొండ అంటారు. అక్కడ నరసింహస్వామి చాలా బాగుంటాడు. మన కృష్ణా జిల్లా మన జీర్స్వామి ఆశ్రమం ఉండేది జగ్గయ్యపేట దగ్గర. అక్కడ దగ్గరలో కూడా వేదాద్రి, అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు, అద్భుతంగా ఉంటాడు. అబ్బా, నవనారసింహులు మనకి అహోబిలం దగ్గర పైన చక్కగా వెళ్తే జ్వాల నారసింహస్వామి అని అద్భుతం అండి, సామాన్యమైన విషయం కాదు. నరసింహ స్వామిని మనం ఆశ్రయించినట్లయితే మీ అందరికీ బాగా వచ్చు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యు నమామ్యహం. మన అష్టలక్ష్మి యాగం చేస్తున్నప్పుడు లోక కళ్యాణార్థం ప్రజలందరూ సంతోషంగా ఉండాలని మనం చేస్తున్న యాగంలో మనకి ఇష్టి అని ఉంటుంది. అందులో నారసింహ ఇష్టి అని కూడా కంపల్సరీగా చేస్తూ ఉంటాం. నరసింహస్వామిని అర్చించడం వల్ల మనకు ఉండేటటువంటి దుష్టగ్రహాలన్నీ, దోషాలన్నీ తొలగిపోయి అనేక శుభాలు కలుగుతూ ఉంటాయి. సో ఈరోజు మనం సింహాచలం మహాపుణ్యక్షేత్రంలో ఉండి సింహాచలం కొండని ఇక్కడి నుంచే మనం దర్శించుకునే ఒక భాగ్యానికి నోచుకున్నాం. సేవించండి ఒక్కసారి.
సరే, మీరు అందరూ సింహాచలం వచ్చే ఉంటారు. ఏడాదికి ఒకసారైనా అప్పుడప్పుడు మనం కుటుంబంతో స్వామి సన్నిధికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు పుచ్చుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మూట కట్టుకుని మళ్ళీ మన ఇంటికి వెళతాం అన్నమాట. చాలా సంతోషం. మీ అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. ఈరోజు కూడా చాలా విశేషం, మీ అందరికీ తెలుసు ఆ విశేషం ఏంటో. మనకి ఇంకా ఈ శ్రావణ మాసంలో అన్ని పండగలే. బద్రీనారాయణ తిరునక్షత్రం అయిందా, తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడు సుదర్శన పెరుమాళ తిరునక్షత్రం కూడా మనం సేవించుకుంటాం అన్నమాట చక్కగా. బోల్ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి మహారాజుకి జై. పానకాల లక్ష్మీ నరసింహస్వామి మహారాజుకి జై. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మహారాజుకి జై. నెల్లూరు సోమశిల లక్ష్మీ నరసింహస్వామి మహారాజుకి జై. నెల్లూరు నరసింహులకొండ నరసింహస్వామి మహారాజుకి జై. వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మహారాజుకి జై. కదిరి లక్ష్మీ నరసింహస్వామి మహారాజుకి జై. అహోబిల నారసింహస్వామి మహారాజుకి జై. నవనారసింహస్వామి మహారాజుకి జై. మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. జై హో నారసింహ, జయ జయ హో నారసింహ, జై శ్రీమన్నారాయణ.